భారత్కు ట్రంప్ దెబ్బ. భారత్కు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ దెబ్బ. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ మరోసారి సుంకాల మోత మోగించారు. భారతదేశం మీద 25% సుంకాలు విధిస్తున్నట్టు ప్రకటించారు. ఆగస్టు 1వ తేదీ నుంచి సుంకాల విధింపు నిర్ణయం అమల్లోకి వస్తుందని ప్రకటించిన ట్రంప్. ఈ నేపథ్యంలో ట్రంప్ తీసుకున్న నిర్ణయం ఆంధ్రప్రదేశ్ మీద ఎంత మేరకు ప్రభావం చూపుతుందనే విశ్లేషణలు మొదలయ్యాయి. ముఖ్యంగా ఏపీ నుంచి అమెరికాకు రొయ్యలు భారీగా ఎగుమతి అవుతున్నందున నేపథ్యంలో ఏపీ ఆక్వాకల్చర్ మీద ఏ రకమైన ప్రభావం చూపుతుందనే ఆందోళనలు వ్యక్తమవుతున్నాయి. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తీసుకున్న నిర్ణయం కారణంగా రొయ్యల ఎగుమతిదారులు నష్టాలను ఎదుర్కొనే అవకాశం ఉంది. అలాగే అమెరికాకు ఎగుమతి చేయడం కోసం కోల్డ్ స్టోరేజీల్లో ఉంచిన రొయ్యలు, సీ ఫుడ్స్ నిల్వలు పేరుకుపోయే అవకాశం ఉంది. దీంతో రాష్ట్రంలో రొయ్యల సేకరణ నిలిచిపోయే ప్రమాదం ఉంది. ఫలితంగా రొయ్యల ధరలు పతనమై ఆక్వా రైతులు ఇబ్బంది పడే అవకాశాలు ఉన్నాయి. అలాగే ఆక్వాకల్చర్ మీద ఆధారపడి ఉండే కోల్డ్ స్టోరేజీలు కూడా దెబ్బతినే అవకాశం. రష్యాతో భారత్ లావాదేవీలపై కన్నెర్ర, దాని ప్రతిఫలమే ఈ 25% సుంకం. భారతదేశం రష్యా నుంచి ఆయుధాలు కొనుగోలు చేస్తుంది. భారతదేశం రష్యా నుంచి చమురు కొనుగోలు చేస్తుంది. దాని ఫలితమే ఈ పెనాల్టీ అని ప్రకటించిన అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్. ఈ సుంకము 25% విధింపు వలన ఆక్వాకల్చర్ మీద ఆధారపడి ఉండే అన్ని పరిశ్రమలకు కూడా ఇబ్బంది జరిగే అవకాశం ఉంది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ కొట్టి బెల్ ఐకాన్ నొక్కండి. పిల్లలను మొబైల్ దూరంగా.